Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టు అధికంగా రాలిపోతుందా? చుండ్రు సమస్యతో సతమతమవుతున్నారా? తరచూ జుట్టు డ్రైగా మారిపోతుందా? జుట్టు కుదుళ్ళు బలహీనంగా మారి జుట్టు రాలే సమస్య ఎక్కువగా ఉంటుందా? అయితే మీరు అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ సమస్యలన్నింటికీ గుడ్ బై చెప్పటానికి ఒక అద్భుతమైన ఇంటి చిట్కా ఉంది. ఈ చిట్కాను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇప్పుడు చెప్పిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. దీనికోసం మనం ఒక రెమెడీ తెలుసుకుందాం. దీనికోసం మనం నాలుగు మందార పువ్వులను తీసుకుని రేకలను ఒక గిన్నెలో తీసుకోవాలి. మందార పువ్వులో ఉండే పోషకాలు జుట్టు సమస్యలకు చెక్ పెడతాయి. Vitamin C, calcium, phosphorus, iron వంటివి ఉంటాయి. ఇవి జుట్టుకు పోషణను అందించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగటానికి సహాయపడతాయి. స్కాల్ప్ ఇన్ఫెక్షన్ కూడా జుట్టు రాలే సమస్యకు ఒక కారణం, దాన్ని కూడా తగ్గిస్తుంది. తలలో రక్త ప్రసరణను పెంచడానికి ఫ్లవనాయిడ్స్, అమైనో యాసిడ్స్ ఉంటాయి. ఈ అమైనో ఆమ్లాలు జుట్టులో కెరాటిన్ ఉత్పత్తికి సహాయపడతాయి. ఇది జుట్టుకు మెరుపును అందిస్తుంది. జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగటానికి సహాయపడుతుంది. అలాగే చుండ్రు సమస్యకు కూడా చెక్ పెడుతుంది. శిరోజాలు అంటే జుట్టు ఎండకు దెబ్బతినకుండా కాపాడుతుంది. ఇక ఆ తర్వాత డ్రై ఉసిరి ముక్కలు రెండు స్పూన్లు తీసుకోవాలి. మనకు ఉసిరి ముక్కలు మార్కెట్లో లభ్యమవుతాయి, వాటిని తీసుకోవచ్చు. ఉసిరిలో ఉండే పోషకాలు అంటే antioxidants, vitamin E, vitamin C అనేవి జుట్టు కుదుళ్ళు బలంగా మార్చటానికి, జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగటానికి సహాయపడటమే కాకుండా తెల్ల జుట్టు ఏమైనా ఉంటే నల్లగా మార్చడానికి కూడా సహాయపడుతుంది. దీనిలో ఉండే విటమిన్లు, ఖనిజాలు, అమైనో యాసిడ్స్ రక్త ప్రసరణను తలలో పెంచి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత కలబంద ముక్కను తీసుకుని సైడ్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. కలబంద జుట్టు సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు జుట్టును డీప్గా క్లీన్ చేస్తుంది. జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది. జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగటానికి దీనిలో ఉండే పోషకాలు సహాయపడతాయి. చుండ్రు సమస్య తొలగిపోతుంది. జుట్టు రాలే సమస్య తొలగిపోతుంది. యాంటీ ఫంగల్, యాంటీవైరల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్యను తొలగిస్తుంది. కలబందలో ఉండే ఎంజైమ్లు జుట్టు లోపల నుంచి పోషణను అందించి జుట్టు మెరవడానికి సహాయపడుతుంది. చూసారుగా, దీనిలో మనం మందార పువ్వు రేకులు, కలబంద ముక్కలు, అలాగే ఉసిరి ముక్కలు వేసుకున్నాం. ఇప్పుడు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా ఏడు నుంచి పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి బాగా మరిగించాలి. అప్పుడే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి.
కలబందలో విటమిన్ ఏ, సి సమృద్ధిగా ఉండటం వలన కణాల టర్నోవర్కు దోహదం చేసి ఆరోగ్యకరమైన కణాల పెరుగుదలను ప్రోత్సహించి జుట్టు మెరిసేలా చేస్తుంది. అలాగే విటమిన్ బి ట్వెల్వ్ మరియు ఫోలిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడటమే కాకుండా సూర్యరశ్మి వలన జుట్టు డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది. మనం తీసుకున్న ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా జుట్టు పెరుగుదలకు సహాయపడేవే. చూసారుగా, బాగా మరుగుతుంది, కలర్ కూడా మారింది. ఈ నీటిని వడగట్టి కాస్త చల్లారనివ్వాలి. ఈ నీటిని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత హెర్బల్ షాంపూ లేదంటే తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో ఒకసారి చేస్తే సరిపోతుంది. జుట్టు రాలే సమస్య, జిడ్డు సమస్య, అలాగే చుండ్రు సమస్య, ఇలా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. మందార పువ్వులు, కలబంద, ఉసిరి ముక్కలు ఈ మూడు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త ఓపికగా ఈ రెమెడీని ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి కాస్త శ్రద్ధ పెడితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు రాలే సమస్య నుంచి బయటపడవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.